ఇప్పుడైతే రెండు వీడియోస్ చూశారు కదండి. నేను రెండు ఎందుకు చూడమన్నానంటే, మన ఇంటికి పక్షులు వచ్చినప్పుడే మనము వాటికి ఏదో ఒక రూపంలో ఆహారం వేసో, లేకపోతే మన ఇంట్లో ఏదో కొంచెం ఆ ఫుడ్ పెట్టో, లేకపోతే ఇలా విత్తనాలు కానీ ఏదో ఒక వేసి మనం చేస్తూ ఉంటే ఈ రోజున మొత్తము అడవి మొత్తం ఘోషిస్తుందండి. అసలు ఆ సౌండ్స్ విన్నారా? ఎందుకంటే ఆ సౌండ్స్ అనేది నేను ఎక్కువ వేయకూడదు, మళ్ళీ నాకు యూట్యూబ్లో కాపీరైట్ పడిద్ది. అసలు ఇది పడిద్దో లేదో నేను చెక్ చేసుకోను, కానీ నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నిజంగా అసలు మనకి మనం ఈరోజు బతికున్నాము అనేసి అంటే మనకి నేచరే కదండి. ఎందుకంటే ఆ నేచర్ నుంచి వచ్చే గాలి పీల్చుకునే మనకి ఈరోజు ఈ దరిద్రులు భూమి మీద ఉన్న ఈ మనిషి జాతి ఏం చచ్చిందంటే, ఈ గాలి కానీ మనకి డబ్బులు పెట్టి కొనాలనుకుంటే దీని మీద కూడా వ్యాపారాలు మొదలు పెడతారు. అంత దరిద్రులు ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు అంత చండాలం అయిపోయింది దేశం మొత్తం. నిజంగా ఎంతమంది దీనికి అంగీకరిస్తారండి? ఎందుకంటే ఇది కనుక మనకి డబ్బులతో కొనాలి అని అంటే నేచర్ కాదు కదా, దేన్ని కూడా దీని మీద కూడా వ్యాపారాలు చేసేస్తారు. ఎందుకంటే మనలాంటి అమాయకుల మీద బెట్టింగ్ యాప్లతోటి దేశాన్ని మొత్తం దోసేసి తీసుకెళ్ళి ఇతర దేశాలకు అమ్మేసేస్తున్నారు మన సంపద అంతా. ఇక్కడ తెలంగాణలోనేమో సంపద లేదు, సంపద లేదు, నిధులు లేవు, నిధులు లేవని మన రేవంత్ రెడ్డి సార్ ఏంటి ఉన్న అడవులు నరికేపిచ్చి ఉన్న జంతువులని నెట్టేసేసి ఉన్నవన్నీ నరికేపిస్తుంటే ఆ ఆ అడవిని ఎందుకు పాడు చేయటం రేవంత్ రెడ్డి గారు? ఎంతమంది అక్రమంగా సంపాదిస్తూ అక్రమంగా మన డబ్బుని ఇతర దేశాలకి పెట్టుతూ యాప్ల రూపంలో, అలానే మనకి బెట్టింగ్ యాప్ల రూపంలో, ఇంకొక యాప్ల రూపంలో ఎంతమంది మన సొమ్మంతా తీసుకెళ్ళి ఇతర దేశాలకి పెడుతున్న వాళ్ళని పట్టించుకోండి రేవంత్ గారు. ఎందుకు పాపం నోరు లేని ఆ పక్షులని, ఎక్కడో అడవుల్లో ఉన్న పక్షుల్ని అల్లా కొల్లాలం చేసి ఈ రోజున వాటి కోసం ఏదైతే నాలుగు ఎకరాల నాలుగు వందల ఎకరాల అది ఉందో దానికోసం మీరు ఏదో కట్టాలని, ఏదో అక్కడ డెవలప్ చేయాలని, ఇలా డెవలప్ చేసినా కానీ ఇంకా పెరుగుతూనే ఉంటాయి అన్నమాట ఈ ఘోరాలు ఇది ఇది. ఎందుకంటే ముందు ఈ కోట్లు కోట్లు బెట్టింగ్ యాప్లో చేసే వాళ్ళని అరెస్ట్ చేయండి ఫస్ట్. ఎందుకు పాపం ఆ మూగజీవాల మీద పడతారు?
అదండి. ఎందుకంటే మన ఇంటికి ఏదన్నా ఒక పక్షి వస్తేనే, ఇప్పుడు మరీ ఎండాకాలం కదా, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలామంది కూడా పక్షుల లవర్లు ఉంటారు, యానిమల్ లవర్స్ ఉంటారు, కొంతమంది నేచర్ లవర్ ఉంటారు, కొంతమంది మొక్కల లవర్స్ ఉంటారు, చాలామంది ఉంటారు కదా. కానీ మనకి ఈ ఇది జరిగిన తర్వాత ఎక్కడైతే ఆ స్టూడెంట్స్ ఉన్నారో ఆ యూనివర్సిటీ, hcuuniversity స్టూడెంట్స్ని పాపం అన్నీ కొట్టుతూ, అదే ఇంకా మనం ఏంటి అనేసి మనం మాట్లాడేమనుకోండి, పోలీసులు ఉన్నారు, ప్రభుత్వాలు ఉన్నాయి, ఇంకా మనుషులు ఏమైపోయినా వాళ్ళకి పని లేదు. ఎందుకంటే మనం వేసిన ఓట్లతోటి వాళ్ళు గెలుస్తారు, కానీ ఆఖరికి క్వశ్చన్ ఇస్తే ఆ ప్రజల్ని ఇష్టం వచ్చినట్లుగా పోలీసులు పెట్టి కొట్టిస్తారనమాట. అలా ఉంది ఈ దౌర్భాగ్యమైన దేశంలో. ఎందుకంటే అన్ని చోట్ల ఎక్కడంటే ఇప్పుడు ఇప్పుడు మయన్నాడు ఉన్నది కదా, కొట్టుకుపోయింది కదా భూకంపాలు వచ్చి. మరి ఈ విధంగా చేస్తే వరదలు రాక భూకంపాలు రాక ఏమొస్తాయి? అన్నీ తీసేసి కాదు, ఇంకా ఇంకో కొన్ని రోజులు మన మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పారు కదా, వీరబ్రహ్మం గారు కరువు వచ్చి అలా ఇప్పటికే ఆకలితో అల్ల అలమటిస్తున్నారు జనాలు ఫుడ్ లేక. మొన్న కరోనాలో ఒక మూడు సంవత్సరాలు ఫుడ్ లేక, తిండికి లేక, కొంతమంది తిన్నారో లేదో కూడా తెలియక, కొంతమంది ఫుడ్లు పాకెట్లు అందుకోక ఎంతమంది ఉన్నారండి. ఇప్పుడు ఉన్న మొక్కలను కూడా కొట్టేసేసి జంతువులు పాపం మోగలు ఆ నెమళ్ళు అవన్నీ అరుస్తుంటే ఎంత పాపం అండి. నే ఏదైతే పక్షుల లవర్లు, ఇది బర్డ్స్ లవర్లు ఉంటారు, వాళ్ళు ఎంత విలవిల్లాడిపోతున్నారో అండి నిజంగా. ఎందుకంటే నేను ఈరోజు ఈరోజు ఉదయమేనండి నేను మా ఇంటికి పావురాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అవి ఎంత తెలివిగా ఉంటాయి తెలుసండి. అక్కడ మేము పొద్దున్నే, ఇదివరకు మా హస్బెండ్ పొద్దున్నే అక్కడ జొన్నలు వేసేవాళ్ళు అనమాట. జొన్నలు వేస్తే ఆ పొద్దున్నే వచ్చేసి తినైపోయి ఆయన ఒక్కోసారి మర్చిపోతారనమాట, టైం అయిపోతుందని ఆయన పనులు అవి చూసుకున్నప్పుడు. ఇక్కడ మేము ఇటు సైడ్ అనమాట, మీరు ఇందాక మొక్కలు పక్షులు చూసిన సైడ్ కాకుండా ఇంకో సైడు మేము డబ్బాలో జొన్నలు పెడతాం అనమాట. అవి పొద్దున్నే కొంచెంసేపు చూస్తాయండి, అక్కడ పైన ఉంటాయి అన్నమాట. మా మా ఇంటి ఎదురుగా ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉందా, అపార్ట్మెంట్ మీద ఉంటాయి. అవి ఏం చేస్తాయి తెలుసండి, జొన్నలు వేయలేదనుకోండి అటువైపు నుంచి ఇటువైపుకి వచ్చేస్తాయి. ఇటువైపుకి వచ్చి ఆ గోడ మీద నిలబడి అటు వంకే చూస్తాయి, ఆ ఫుడ్ అది జొన్నలు వంకే చూస్తాయి. నాకు అప్పుడు నేను ఈరోజు ఉదయం నేను ఎందుకు వాష్రూమ్ ఆ బయట ఉండిద్ది అనమాట, అక్కడ నుంచి వస్తుంది అసలుకి అది అక్కడ ఉండి దాని వంక చూస్తుంది. ఎందుకంటే ముక్కుతో కొట్టలేదు, ఇక్కడికి రాలేదు, మేము తిరుగుతున్నాం కదా, అది ఫుడ్ కోసం. అప్పుడు నేనేం చేశానంటే, ఓ ఈరోజు వేయలేదు కావాలని తీసుకెళ్ళి అక్కడ నేను వేసాను అనమాట. ఆ గోడ మీద వేస్తాము, గోడ మీద వచ్చి తింటాయి. ఎంతమంది అండి ఎండాకాలంలో మనకి పక్షులకు నీళ్లు పెడతారు, కొంతమంది స్పెషల్గా పావురాలకు కానీ వేటి వేటికైనా ఫుడ్ పెడతారు. ఎంత పెడుతుంటే మరి మన సీఎం గారికి ఏమైందండి పాపం. అక్కడ పక్షులు ఏమంటారు, ఎన్ని జింకలు. ఎందుకంటే ఈ అంటే ఇప్పుడు కూలుస్తున్నారు అన్ని హైడ్రా అని చెప్పేసి మన నాగార్జున సారయ్య వీళ్ళందరికీ కూడా కూల్చారు. కూల్చండి, అక్రమంగా కట్టిన వాళ్ళని కూల్చాలి, తప్పులేదు. కానీ పాపం పేదోడిని కూడా అలానే లాగుతున్నారు సార్ మీరు రోడ్ల మీదకి. పేదోడు కట్టుకున్న ఇల్లు కూల్చేస్తున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళని కూల్చేస్తున్నారు. అంటే మాకైతే ఇల్లు లేదండి, మేము అద్దింట్లోనే ఉంటాము. కానీ ఈ హైదరాబాదులోనే అంటే అక్రమంగా సంపాదించుకొని అక్రమంగా కట్టిన వాళ్ళు, అక్రమంగా దోచుకుంటున్న వాళ్ళు ప్రజలని ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని పట్టుకొని వాళ్ళే గనక అక్రమంగా సంపాదించి లేదా అక్రమంగా దోచుకున్నైతే వాళ్ళని కూల్చేసేయండి. అంతేగాని పాపం చిన్న చిన్న హోటల్ పెట్టుకున్న వాళ్ళని, చిన్న చిన్న రేకుల షెడ్ వేసుకునే వాళ్ళని, చిన్న చిన్న ఇల్లు పూరిల్లు కూడా కూల్చేస్తున్నారండి. మరి అంటే మనం ఈ అన్నీ కూల్చేసి మీరు ఇంకా ఏమైనా స్వర్ణాంధ్రం చేద్దాం అనుకుంటున్నారా? అంతే తెలంగాణ ఏమన్నా ఇంకా బాగా చేయాలనుకుంటున్నారా? ఆల్రెడీ మనకు తెలియకపోయినా కానీ చాలామంది చాలా పథకాలు ఇవ్వట్లేదని అవన్నీ కూడా చెప్తున్నారు. మరి ఎందుకు సార్ మీరు పోయి పోయి ఆ పక్షుల మీద పడతారు, ఆ జంతువుల మీద పడతారు, అడవుల మీద పడతారు? అవన్నీ కూల్చేస్తే పాపం ఆ ప్రాణులన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయి? అవన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చేస్తే వాటి వలన మనుషులకి ఆ వాటి భయంతో అవి మనుషుల మీద పడతాయి, మనుషులు తప్పించుకోపోయి వాటి మీద ఇట్లా అవి అవి గుద్దుకొని మనుషులకి ఒక్కోసారి హాని. ఎందుకంటే అవి మూగజీవాలు కాబట్టి మనిషికి దెబ్బ తగులుతుంది. అవి అవి కాపాడుకోవటానికి మనుషుల్ని అటాక్ చేస్తుంటాయి. మరి ఇన్ని ఇబ్బందులు వస్తాయి కదా, వస్తాయి కదా. ఇప్పుడు కానీ అవన్నీ కలిసి రోడ్డు మీదకి వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఎంత ఇబ్బంది అయిపోయిద్ది. పాపం అవన్నీ అరుస్తున్నాయి. మనకి ఈ వీడియోస్ మీదే రేణుదేశాయ్ గారు స్పందించారు. ఎందుకంటే ఆమె చాలా ఈ జంతువులు ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారు. అలానే రేష్మి రేష్మి మనకి కరోనా టైంలో ఎలా కుక్క పిల్లల్ని కాపాడిందో మనందరికీ తెలుసండి. ఇలా చాలామంది ఉన్నారు పాపం. ఆ విద్యార్థులందరూ కొడుతున్నారు. ఈ తెలంగాణనే చాలామంది స్టూడెంట్స్ ప్రాణత్యాగాలు చేసి చాలామంది ఇది చేసి తెలంగాణ వచ్చింది. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఇలా చేస్తున్నారు? ఇంకా ఏమి ఏం సంపద సంపద లేదని చెప్తున్నారు, ఆయన అసెంబ్లీలో చెప్తున్నారు, నిధులు లేవు అనేసి. అంటే ఎంతమంది అక్రమంగా ఉన్నారండి? కాదు, ఎంతమంది అక్రమంగా సంపాదించి బిల్డింగ్లు కట్టి మీ మీ రాజకీయ నాయకుల దగ్గరే బోల్డ్ అంత డబ్బు ఉంది, బోల్డ్ అన్ని బిల్డింగ్లు ఉన్నాయి, బోల్డ్ అన్ని ఆస్తులు ఉన్నాయి, అవన్నీ కొల్లగొట్టండి. కాదు, అవన్నీ అవన్నీ వదిలేసి మీరు తినే ప్రజల సొమ్మంతా దోసేసుకుని తినే రాజకీయ నాయకులను వదిలేసి పాపం ఏమి ఎరగకుండా ఎక్కడో అడవుల్లో ఉండి మనుషులకి ఇబ్బంది లేకుండా మన నేచర్ని కాపాడుతున్న ఆ మొ పక్షుల మీద, జింకల మీద, వీటి మీద ఎందుకండి?
కాదు, ఎన్ని ఎన్ని లేవు. ఇంకా హైదరాబాద్లో మీరు కూలగొట్టింది బుల్డోజర్లు పెట్టి ఏం కూలగొట్టారు మీరు? ఒక పర్సెంట్ కూడా కూలగొట్టలేదు. అసలు పేదలే కూలగొట్టారు, మీరు నాయకులే కూలగొట్టాలి. అటు ఏ ఏ పార్టీ అయినా, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా మీ పార్టీ అయినా ఏ పార్టీ అయినా కానీ ఎంత సొమ్ము తింటున్నారు, ఎంతమంది మూటలు ఉన్నాయి, ఎంతమంది ధనం ఉంది, ఎంతమంది రాజకీయ నాయకుల్లో నిధులు ఉన్నాయి, అవన్నీ తీయటం పెట్టి పేదవాడి ఇల్లు కూలుస్తారు, పేదవాడి అన్నీ లాగేసుకుంటారు. అరే వాళ్ళు పేదవాళ్ళండి కాదు. ఏ ఎంతమంది అక్రమంగా ఐదారు బిల్డింగులు పెట్టి అద్దులు దోసేసుకుంటూ అద్దుల మీద హింసిస్తున్న వాళ్ళని తీసేసేయండి. ఆ నాలుగు ఐదు బిల్డింగ్లు ఒక బిల్డింగే ఉంచండి. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే హైదరాబాద్ మొత్తంలో బోల్డ్ అని ఉన్నాయి. అవన్నీ వదిలేసి నేనేదో డెవలప్ చేయాలి, నేనేదో చేయాలి అనేసి ఆ పక్షుల మీద వాటన్నిటి మీద పెడితే కాదు, నేచర్ తిరిగి మళ్ళీ మనకి ఎలాంటి బుద్ధి చెప్తుందో చాలా వీడియోస్లో కూడా చూసాం, చాలా చూస్తున్నాం కూడా. అలాంటి నేచర్ని మన సీఎం గారు అయితే కదిలిచ్చారండి. సో ఖచ్చితంగా అయితే మనకి ఆ ఫలితం అయితే తప్పకుండా ఉండిద్ది, త్వరలోనే ఉండిద్ది అనమాట. చూద్దాము, మనం బ్రతికుంటే అది కూడా చూద్దాము. ఈరోజు అవన్నీ ఘోషిస్తున్నాయి అన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళాలో తెలియక, మేము ఏం చేయాలో తెలియక పాపం ఆ లైటింగ్స్కి అవి ఆ జింకలన్నీ భయపడుతూ, ఆ నెమళ్ళన్నీ అరుస్తూ, అవన్నీ అరుస్తుంటే అవన్నీ ఆయన చెవులకి వినపట్టలేదా? కాదు, మన ఇంటికి వచ్చిన పక్షులకే మనం ఏదన్నా వెయ్యాలని, ఏదన్నా ఆహారం పెట్టాలని, నీళ్లు పెట్టాలని, అయ్యో సమ్మర్ వచ్చేసింది కదా ప పక్షులు పాపం మనలాంటివే కదా అని నీళ్లు పెడతారు, గిన్నెల్లో నీళ్లు పోసి పెడతారండి. చాలా చూసాం మనం అలాంటివి. మరి ఇంతమంది అవి ఏమి తెలియకుండా పాపం వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నాయి, ఆగుండయి ఆగున్నాయి, అరుస్తున్నాయి, గెంతుతున్నాయి. పాపం అల్లకుల్లాలం అయిపోయిందండి ఒక్క నైట్కి. కాదు, మీరు అధికారంలో ఉన్నారనేసేసి ఆ బుల్డోజర్ని పెట్టి మొత్తం అడవిని కూలిస్తే, ఈరోజు మీరు అంత అడవిని కూల్చేసి అంత చెట్లుని నరికేపిచ్చేస్తే ఆ పాపం ఊరికే పోయిద్దండి తెలంగాణకి? ఉండదు కదా. అది నేచర్ తల్లి కదా. నేచర్ తల్లిని కెలిగితే ఏమైద్దో మనకి కరోనాలో చూసాం కదండి. కాదు, కరోనాలో చూసాము, ఇప్పుడు భూకంపాలు వస్తున్నాయి చూస్తున్నాము. మొన్నటిదా మొన్నేమో కేరళలో మొత్తం కొట్టుకుపోయింది చూసాము, ఇప్పుడు మయన్మార్లో కొట్టుకుపోయింది చూస్తున్నాము. ఇవన్నీ కొట్టేస్తే భూకంపాలు, వరదలు ఇవన్నీ రాక ఏమొస్తాయండి? అంత పచ్చని దానిని ఆ కూలగొట్టేసేసి ఏదో డెవలప్ చేయాలనేసి అని అంటు అంటున్నారు. ఏంటో అసలు ఇది కరెక్ట్ కాదండి. ఎందుకంటే అవి ఘోషిస్తున్నాయి, ఆ దేవుడు కూడా క్షమించడు మనల్ని. ఎందుకంటే మనం మనుషులమే, మనం అనేక పాపాలు, అనేక మనిషికి అసలు అంతం లేదు, ఏం లేదు, అన్నీ చేస్తున్నాం. కానీ పక్షులు ఏం చేస్తున్నాయండి?
వాటంతటికి అవి ఉంటున్నాయి. మనల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నాయా? ఎంత మంచిగా ఉన్నాయండి చెట్లు, అవన్నీ కూడా నరికిచ్చేస్తే ఖచ్చితంగా దీనికి పరిహారం మనందరం త్వరలోనే తెలంగాణ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా అనుభవిస్తున్నారు. మరి మనందరికీ సామాన్యులకు తెలుస్తుంది. మరి ఈ విషయం ఎందుకు మన కేసీఆర్ గారికి అర్థం కావట్లేదు అర్థం కావట్లేదు. ఆయన వీడియోస్ కూడా కొంతమంది వేస్తున్నారు, ఆయన నేచర్ గురించి ఎంత మాటగా మాట్లాడి, కానీ అదే నేచర్ని ఈరోజు ధ్వంసం చేస్తున్నారు అని అంటే చాలా బాధగా ఉందండి. కానీ మనం సామాన్యులం కదా, మనం రాజకీయాలం కాదు, సెలబ్రిటీస్ కాదు, ఒక సామాన్యుడు అన్నమాట. సో మనం చెప్పడం తప్ప మనం ఏమి చేయలేరు. ఏమైనా చేయడానికి మనల్ని కూడా కొట్టిస్తారు, మనల్ని కూడా లాక్కెళ్ళి పోలీసులు పెట్టిస్తారు. సో ఖచ్చితంగా ఈ ఏదైతే మనోహరం ఈ ఇది ఉందో, పక్షుల ఘోష, జింకల ఘోష, ఇంకా ఎన్ని అన్నీ కూడా ఖచ్చితంగా మనకు ఒక తిరిగి మనకు ఒకటి కొట్టబోతుంది అనమాట. రెడీగా ఉందాం మనందరం కూడా, చేయలేము, అందరం అనుభవించాల్సిందే కదా ఆయన చేసిన దానికి.